హాయ్ అండి, hello, welcome to Ravi Sri kitchen and tips. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను అనమాట. ఈరోజు మన వీడియో ఏంటంటే మామిడికాయతోటి మెత్తళ్ళు మామిడికాయ కర్రీ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. సో ఈ మామిడికాయ కాలం వచ్చిందంటే మనకి ఏంటో తినాలనిపిస్తూ ఉంటుంది కదా. ప్రతి దాంట్లో మామిడికాయ వేసుకుని కూర వండుకుంటే చాలా బాగుంటుంది. తినేదానికంటే కూడా కొంచెం ఎక్కువే తినేస్తామన్నమాట. సో మామిడికాయ మెత్తల కర్రీ అందరికీ వచ్చు, బట్ ఏంటంటే రీసెంట్గా మ్యారేజ్ అయిన వాళ్ళకి తెలియదు కాబట్టి నేను వాళ్ళ కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసం ఏంటంటే రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను, అలాగే ఒక పెద్ద మామిడికాయ తీసుకున్నాను, ఒక టమాటా తీసుకున్నాను, నాలుగైదు పచ్చిమిర్చి తీసుకుని కట్ చేసి పక్కనైతే పెట్టేశాను. ఆ తర్వాత ఏంటంటే మెత్తలు ఉంటాయి కదా, మెత్తలు శుభ్రంగా వాష్ చేసి పక్కన పెట్టేశాను. తర్వాత ఏంటంటే బౌల్ పెట్టి బౌల్లో కొంచెం ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ కాగిన తర్వాత ఇందులో ఏంటంటే మనం మెత్తళ్ళు వేసుకోవాలి. మెత్తలు వేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసాను. ఆ తర్వాత ఏంటంటే కొంచెం పసుపు వేసి మనం బాగా వీటిని నీచు వాసన పోయేంత వరకు బాగా ఫ్రై అనేది చేసుకోవాలి. అప్పుడే మనకి మెత్తళ్ళ కూర అనేది మంచి టేస్ట్గా ఉంటుంది, విరిగిపోకుండా ఉంటుంది, అలాగే ఎటువంటి స్మెల్ అనేది రాదనమాట. సో అందుకే నేను కొంచెం పసుపు అలాగే కొంచెం సాల్ట్ వేసుకుని ఈ విధంగా బాగా ఫ్రై అనేది చేస్తున్నాను. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. ఇప్పుడు మెత్తలు వేగిపోయినాయి కదా, తీసేసి అదే ఆయిల్లో నేను ఏంటంటే పచ్చిమిర్చి అనేది వేసాను. వేసిన తర్వాత అలాగే ఉల్లిపాయలు కూడా వేసి మనం ఈసారి ఏంటంటే బాగా మగ్గించుకోవాలి ఉల్లిపాయల్ని. అలాగే పచ్చిమిర్చి కూడా కొంచెం బాగా వేగేలాగా మనం ఏంటంటే కలుపుకోవాలన్నమాట. కలుపుకుని మూత పెట్టి కొంచెం సేపు మనం మగ్గించుకోవాలి. నేనైతే ఇందులో సాల్ట్ అయితే వేయలేదు, ఎందుకంటే ఇది ఆల్రెడీ సాల్ట్తో ఉన్న ఆయిలే కాబట్టి నేను సాల్ట్ వేయలేదు. సో మనం ఏంటంటే మూత పెట్టి మగ్గించుకోవాలి. మూత పెట్టి మగ్గించుకొని మళ్ళీ ఒకసారి ఈ విధంగా గరిటతో కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇవి కొంచెం బాగా వేగినాయి అనుకోండి ఉల్లిపాయలు, టేస్ట్ బాగా బాగుంటుంది కదా ఏ కర్రీకైనా కూడా. సో అందుకే అనమాట. ఇందులో ఏంటంటే ఇప్పుడు మామిడికాయ ముక్కలు కూడా వేసేస్తున్నాను. ఆ తర్వాత ఏంటంటే టమాటా ముక్కలు కూడా వేసేస్తున్నాను అనమాట. మళ్ళీ ఒకసారి ఏంటంటే కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. నేను చేసే వీడియోస్ అన్నీ మీకే ముందుగా నోటిఫికేషన్స్ రూపంలోకి వస్తాయి. అలాగే మన వీడియోలో పచ్చి చేపలతోటి మామిడికాయ వేసి కర్రీ అయితే ప్రిపేర్ చేశాను అనమాట. చింతపండు లేకపోయినా కూడా మామిడికాయ మామిడికాయతోటి చేపల పులుసు అయితే పెట్టాను. సో అది మీరు ఎవరైనా చూడకపోతే కనుక చూడండి, డిస్క్రిప్షన్ బాక్స్లో నేను లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. సో ఈ విధంగా మనం ఏంటంటే మామిడికాయ అలాగే టమాటా ఉల్లిపాయలు పచ్చిమిర్చి బాగా మగ్గిపోయిన తర్వాత మనం ఇందులో ఆల్రెడీ వేపి పక్కన పెట్టినటువంటి మెత్తలు కూడా వేసేసుకుని జస్ట్ మనం ఎక్కువగా కలుపుకుంటే మెత్తలు ఏంటంటే బ్రేక్ అయిపోతాయి. సో లైట్గా మనం కలుపుకోవాలి. ఆ లైట్గా కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెం పసుపు, అలాగే మనకి సరిపడా మన స్పైసీకి మనం ఎంత కారం తినగలిగితే అంత కారం వేసుకోవచ్చు. నేనేంటంటే త్రీ స్పూన్స్ కారం వేసి కొంచెం వాటర్ వేసి మగ్గించాను అనమాట, ఉడకబెట్టాను. అందులో నేను ఎగ్ కూడా వేసుకున్నాను. ఈ విధంగా ఫైనల్లీ నేను ప్రిపేర్ చేసిన మెత్తళ్ళు, కోడిగుడ్డు, మామిడికాయ కర్రీ అనమాట. చాలా బాగా వచ్చింది, టేస్ట్ అదిరిపోయింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా, బాయ్.